వందే మాతరం వందే మాతరం ఏప్రిల్ ఇరవై రెండున లో పహల్గామ్ అనే ప్రాంతంలో పర్యాటకులకు వెళ్ళిన అపం శుభం తెలియని వాళ్ళకి ఉగ్రవాదులు కిరాతకంగా చంపారు అది మన దేశంలో ప్రతి ఒక్క మనిషి మనసుని కలిచిపేసింది కానీ గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు తక్కువ సమయంలోనే ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చారు మా మహిళల సింధూర్ ని ఎలాగైతే జరిపారో ఉగ్రవాదులు ఆ ఉగ్రవాదులకి ఈ దేశంలో స్థానం ఉండకూడదని ఎంతగానో ఎంతగానో ప్రయత్నించి ఎంత మన సైనికులు అంటే మన జవాన్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పద్ధతిగా ఒక ప్లాన్ తో మిషన్లు డ్రోన్లతో వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ ఉన్న ఉగ్రదాడి శిబిరాలను నాశనం చేశారు కానీ మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి మా భారతదేశం మనమందరం ముస్లింస్ హిందువులు క్రిస్టియన్స్ అందరం భాయి భాయిగా ఉంటారు ఎంత రాజకీయాలు కుట్ర చేసినా మన భారతదేశంలో అందరూ ఒకే తాటి మీద నుంచోని మనం అందరం ప్రయాణిస్తాము కాబట్టి మన సైనికులందరూ కూడా ఇంతటి త్యాగం చేశారు ప్రాణాలు తీసుకున్నారు మా అందరి కోసం మేము భద్రగా ఉండాలని కాబట్టి ప్రతి ఒక్క సోల్జర్స్ కి నేను సెల్యూట్ చేస్తున్నాను అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఈ ఆపరేషన్ ద్వారా మేమందరం కలిసికట్టుగా ఉంటామని తెలియజేస్తూ పాకిస్తాన్ వాళ్ళు హెచ్చరిస్తున్నాము ఇది మా ప్రతీకారం కాదు మరొకసారి భారతదేశ వైపు కండెత్తి చూపితే ఇప్పుడు పడిన దెబ్బ కంటే ఇంకా పెద్ద దెబ్బ పడుతుందని మీరు అందరూ గ్రహించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను